నమస్కారం అండి, నేను doctor Ratnakar, consultant orthopedic surgeon, Apollo Hospitals, Hyderabad. తరచుగా వింటూనే ఉంటాను, నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయండి, డాక్టర్లు చాలామంది చెప్పారు ఇంట్లో వాళ్ళు కానీ నాకు నడవద్దని. ఇది చాలా పెద్ద అపోహ అండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు నడవకపోవడం అన్నది మంచిది కాదు. ఎంతకాలం నడవకూడదు అన్నదానికి కూడా ఆన్సర్ లేదు. చాలామంది నడవద్దు అన్నారన్నది ఎంతకాలం అన్నదానికి ఆన్సర్ లేదు. ఒక ఆరు నెలలు మీరు రెస్ట్ ఇస్తే మళ్ళీ మీ శరీరం అన్నది నడవడానికి సహకరించదు. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కింద కూర్చోవద్దు, మెట్ లేదా మెట్లు ఎక్కొద్దు, ఎత్తు పల్లాల మీద నడవద్దు అన్న సలహా మాత్రం ఇస్తాం తప్ప నడక మానేయమని కాదు. ఎక్కువగా నొప్పి ఉన్నది అంటే ఒక వారం లేదా రెండు మూడు వారాలు రెస్ట్ ఇస్తే మళ్ళీ బాడీ సర్దుకొని మళ్ళీ వాకింగ్ స్టార్ట్ చేయాలి. మోకాళ్ళ నొప్పుల వల్ల అరుగుదల ఉన్నవారికి నడక మానేస్తే అరిగిపోవడం తగ్గిపోతుంది అన్నది అపోహ. ఎందుకంటే ఇంక మీరు నడక మానేస్తే ఇంకా బోన్స్ వీక్ అయ్యి ఇంకా అరుగుదల పెరిగే అవకాశం ఉందే తప్ప అదేమీ నార్మల్ స్టేజ్కి రాదు. ఈ అరుగుదల అనేది వయసు పరంగా జరిగే ప్రక్రియ. దీన్ని ఆపడం అన్నది మన లైఫ్ స్టైల్ బట్టే ఉంటుంది. ఇన్యాక్టివ్గా ఉన్న వాళ్ళకి ఎక్కువ అరుగుదల వస్తుంది, యాక్టివ్గా ఉన్న వాళ్ళకి చాలా లేటుగా అరుగుదల అన్నది వస్తుంది. ఇది దీనికి ఉదాహరణ మన పూర్వీకులే. వాళ్ళు మనకన్నా ఎక్కువ పనిచేశారు, వెహికల్స్ లేవు, ఏమీ లేవు, యాక్టివ్ లైఫ్ స్టైల్, ఆరోగ్యంగా తిన్నారు. వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు డెబ్బై ఎనభై కూడా చూసేవాళ్ళు కాదు. ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి అరుగుదల ఎందుకు తొందరగా వస్తుంది అని అంటే ఒబిసిటీ, వెయిట్ పెరగటం కానీ, యాక్టివిటీ తగ్గిపోవడం కానీ, ప్రతిదానికి మనం కార్ల కన్నా వెహికల్స్ మీద ఎక్కువ తిరుగుతున్నాం కాబట్టి అరుగుదల అనేది తొందరగా వచ్చే అవకాశం ఉంది. సో మోకాళ్ళ నొప్పులకి రెస్ట్ ఇస్తే తగ్గిపోతాయి. ఎక్కువగా ఉన్నప్పుడు ఆ పూటకి లేకపోతే ఆ రెండు మూడు వారాలు రెస్ట్ ఇస్తే సడన్గా స్టార్ట్ అయినప్పుడు అవి మళ్ళీ బాడీ సర్దుకొని నార్మల్ స్టేజ్కి వస్తుంది. అంతేగాని నడక మానేస్తే తగ్గిపోతారు అన్నది మాత్రం అపోహ. నడక అన్నది జీవితానికి ఇంపార్టెంట్ అండి. నడక మానేస్తే మోకాళ్ళే కాదు, పూర్తి ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. సో నడక అనేది ఇంపార్టెంట్. నడక మానేయడం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గిపోవండి. మీరు ఇన్ఫ్యాక్ట్ మీరు మంచిగా నడిస్తేనే అవి కూడా దూరంగా ఉంటాయి.